మాంసం లేకుండా శరీరానికి బలమిచ్చే కర్రీ ఇది. రాజ్మా సోయా చంక్స్ కలిపి చేసిన కర్రీ ఇది. రుచి మాత్రం అదిరిపోయిందండి. ఈ రెండు కలిపి వండితే ఇంకా ప్రోటీన్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. హై ప్రోటీన్ మన బాడీకి అందుతుంది, మంచి క్వాలిటీ ప్రోటీన్. పడుకునేటప్పుడే రాజ్మాని నానబెట్టి ఉంచుకోవాలి. మార్నింగ్ టైము రాజ్మాని ఒక 4-5 విజిల్స్ వచ్చేంతసేపు ఉడకనిచ్చుకుందాం. వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ని నానబెట్టుకొని చల్లారిన తర్వాత గట్టిగా పిండి పక్క పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ కర్రీకి ఇలా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. ఉప్పేసి ఉడకబెట్టుకున్న రాజ్మాలు చూడండి, నేను చూపించినట్లుగా వండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కాంబినేషన్ ఎక్సలెంట్ చపాతీలకి రైస్లకి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ చూపెడతారండి. మెయిన్గా ఈ మసాలా ప్రిపరేషన్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చాలా తక్కువ మసాలాలు వేసుకుంటాను. మసాలాలు వేసుకొని నువ్వులు వేసుకొని పల్లీలు వేసుకుందాం. ఇవన్నీ మంచిగా వేపుకుందాం. తురుముకున్న ఎండు కొబ్బరి వేసుకుందాం. ఇవన్నీ మంచిగా వేగనిచ్చి పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. చల్లార్చినాక ఒక బాండి పెట్టుకొని కాస్తంత ఆయిల్ వేసుకొని పచ్చి మసాలాలు వేసుకుందాం. అదొకటి అదొకటి అట్లా చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుందాం. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసేపటికి వేపుకుందాం. యాజిటివ్ నేను చూపెట్టినట్టుగా వండుకోండి, చాలా బాగుంటుంది కూర టేస్టు. చక్కగా వేగిన తర్వాత బగారాకు పుదీనా వేసుకుందాం. నా దగ్గర పుదీనా లేదు, బగారాకు వేస్తున్నా. చక్కగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ కర్రీలో కారాలు మిరియాల కంటే పోషకాలు ఎక్కువ అండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కాస్తంత పసుపు వేసుకుందాం. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే హెల్తీ రెసిపీ ఇది. ఆయిల్ కూడా మనకు కావాల్సినంత తక్కువలో కూడా వండుకోవచ్చు. చక్కగా పసుపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ వేసుకుందాం. చక్కగా ఫ్రై కానిద్దాం ఆయిల్లో. ఒక నిమిషం అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడా కారం ఉప్పు వేసుకుందాం. రాజ్మా మాత్రం చక్కగా మెత్తగా ఉడికేలాగా కుక్కర్లో ఉడకబెట్టుకోండి ఉప్పు వేసి. ఉప్పు కారం కాస్త వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ వేసుకుందాం, మసాలా పేస్టు. చక్కగా మసాలా పేస్ట్ కూడా కలిసిపోయింది. ఒక 2 మినిట్స్ నూనెలో వేగిన తర్వాత ఎసరు పోసుకుందాం. ఈ మోతాదులో వాటరు పోసుకోండి, జారుల్లాగా ఉండేలాగా. ఉప్పేసి చక్కగా ఉడకబెట్టుకున్న రాజ్మా వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా ఉడకనిచ్చుకుందాం. కొంచెం తుక తుక అనే టైంలో ఒకసారి కలబెట్టుకుందాం. అబ్బా స్మెల్లే అదిరిపోయిందండి, ఆ రేంజ్లో ఉన్నది. తక్కువ ఫ్లేమ్లో ఒక 5-10 మినిట్స్ అట్లా ఉడకనిచ్చుకుందాం చక్కగా. డైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి ఇది. కాస్త తుకతుక అనే టైంలో కొంచెం దగ్గర పడ్డది, కొంచెం ధనియాల పొడి వేసుకుందాం.
మంచిగా కలుపుకోవాలి ధనియాల పొడి వేసుకొని. మిల్ మేకర్ మాత్రం వేడి నీళ్ళలో నాని మంచిగా పిండి పక్కకు పెట్టుకుంటేనే మిల్ మేకర్ స్మెల్ రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయము. రాజ్మా కూడా మంచిగా మెత్తగా ఉడకాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అంతే, కర్రీ అయిపోయింది. బాయ్ అందరికీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye everyone.